Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసిండి. ఒక పక్క మురారి కనిపించకపోవడంతో అంతా టెన్షన్ పడిపోతూ ఉంటారు కదా, అదే సమయంలో కరెక్ట్గా ముకుంద కూడా కనిపించకపోవడంతో మరింత భయపడిపోతూ ఉంటుంది రేవతి అయితే. అయితే రేవతి భయానికి పక్కనే ఆజ్యం పోసినట్టుగా రజనీ వచ్చేసి, ఏంటో తల్లిని చేసిన మురారి కనిపించటం లేదు, కడుపుతో ఉన్న ముకుంద కూడా కనిపించటం లేదు, బహుశా వాళ్ళిద్దరూ కూడా కలిసి ఎటైనా దూరంగా వెళ్ళిపోయి ఉన్నారేమో అని అనగానే, వదినా ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకు మీద నాకు పూర్తి నమ్మకం ఉంది అని చెప్పేసి రేవతి అంటూ ఉంటుంది. అవును, నమ్మకం ఉంది కాబట్టి ఆ ముకుంద ఒకటికి పదిసార్లు డిఎన్ఏ టెస్ట్ చేయించుకోండి అని అంత గట్టిగా చెప్పింది. అయినా తప్పు చేయకపోతే విషయం తెలిసినప్పటి నుంచి మురారి కనిపించడం లేదు, ఇంకా ఇందాకటి నుంచి ముకుంద కనిపించడం లేదు అని చెప్పేసేసి రజని అనటంతో ఇంకా రేవతి కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా కృష్ణ వాళ్ళు వారి ఊరి జాతరకైతే వెళ్తారు కదా, ఊరి జాతరలో అమ్మవారి ఊరేగింపులో పాల్గొంటారు. చివరాఖరికి అమ్మవారి ఉత్సవమూర్తిని కింద పెడుతూ ఉండగా ఇక ఒక్కసారిగా ఆ పల్లకిలో నుంచి కింద పడిపోతూ ఉండగా పట్టుకుంటారు. అప్పుడు పంతులు గారు అంటూ ఉంటారు, ఎవరో నిస్వార్థం లేని మనుషులు పట్టుకున్నారు, అందుకనే ఇలా జరిగింది, ఏదో జరగబోతుంది అని చెప్పేసేసి పంతులు గారు అక్షింతలేసి అమ్మవారిని శుద్ధి చేసి కూర్చోపెడతారు. ఇక అప్పటి నుంచి అందరూ కంగారు పడిపోతూ ఉంటారు, ఏం జరగబోతుందా అని చెప్పేసేసి. అయితే ఇక ఉత్సవం అంతా కూడా అయిపోయిన తర్వాత భవానీదేవి ఇక నేను బయలుదేరుతాను అని చెప్పేసేసి ఇక ఇంటికైతే బయలుదేరుతుంది. వెళ్ళేటప్పుడు కృష్ణకు జాగ్రత్త చెప్పి, నువ్వు నాలుగు రోజులు ఇక్కడే ఉండవే, మీ పిన్ని బాబాయిల కోరిక కూడా తీరుతుంది అని ఇక వచ్చేటప్పుడు ఎమోషనల్ అయిపోతూ కృష్ణకు ముద్దు పెట్టి మరీ కార్ అయితే బయలుదేరి ఎక్కి వెళ్ళిపోతుంది భవానీదేవి. అయితే ఇక ఇదిలా ఉండగా ప్రభాకర్కి అనుమానం వస్తుంది. వచ్చినప్పటి నుంచి గలగలా మాట్లాడే కిట్టమ్మ మౌనంగా ఉండిపోయింది. అత్తయ్య వచ్చింది, తన అత్తయ్య, అత్తాకోడలు ఇద్దరు ఎందుకో ఏ విషయంలోనో తెగ భయపడిపోతున్నారు, టెన్షన్ పడుతున్నారు. భవానీ అక్క మొహంలో కూడా ఏదో తెలియని భయం అనేది కనిపిస్తుంది. కిట్టమ్మ మనశ్శాంతిగా లేదు, అదేందో నేను తెలుసుకోవాలి అని ఇక మురారికి ఫోన్ చేస్తాడు. మురారి ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే వచ్చేస్తుంది. ఇక వెంటనే అదేందమ్మా అల్లుడు ఫోన్ ఇంకా మోగటం లేదు అని చెప్పేసి అనగానే, అయినా ఆయనకెందుకు చేసి వచ్చిందన్నా అని చెప్పేసి అనగానే, అంటే ఇక చెల్లి బయలుదేరింది కదా దానికోసం చెప్దామని అని చెప్పేసి కావాలని అబద్ధం చెప్పంగానే, అవును ఏసీపీ సార్ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, ఇక్కడ సిగ్నల్స్ లేవేమో, కొంచెం మనం ఇంటికి వెళ్ళిన తర్వాత చేద్దాం చిన్నాన్న, పదండి ఇంటికి వెళ్దాం అని చెప్పేసేసి కృష్ణ వాళ్ళు ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళినప్పటి నుంచి కృష్ణ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క ఏసీపీ సార్ ఫోన్ ఏమో లిఫ్ట్ చేయరు, కలవదు.
ఇదంతా చూస్తాడు పెద్దపల్లి ప్రభాకర్, గమనిస్తూనే ఉంటాడు. కిట్టమ్మ ఏదో పెద్ద విషయమే దాచిపెడుతుంది సుక్కు, ఎందుకనో తనలో తానే కంగారు పడుతుంది, అదేంటో మనం తెలుసుకోవాలి. అందులోనూ ఎప్పుడైనా సరే కోడల్ని ఒక్కరోజు వదలుకోకుండా ఒక్కరోజులోనే వెళ్ళొచ్చేసి అన్న అక్కయ్య వచ్చేసేసి నాలుగు రోజులు మన ఇంట్లోనే ఉండమని చెప్పారంటే అక్కడ ఏదో జరుగుతుంది అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండంగా ఇక వెంటనే చిన్నన్న చిన్నన్న రేపు నేను మా అత్తవారింటికి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది కృష్ణ. అదేందమ్మా కిట్టమ్మ అని చెప్పేసి అనగానే ఏమో తెలియటం లేదు, ఏసీపీ సార్ ఫోన్ కలవటం లేదు కదా, నాకెందుకో టెన్షన్గా ఉంది. మరి మళ్ళీ గుడిలో వచ్చేసేసి ఆ ఉత్సవమూర్తి కింద పడిపోయింది, ఏం జరుగుతుందా అని నాకు చాలా టెన్షన్గా ఉంది, అందుకోసమే వెళ్ళిపోతాను అని చెప్పేసి అనగానే గట్లనే కిట్టమ్మ, ఇక్కడుండి నువ్వు సంతోషంగా ఉండనప్పుడు నువ్వు ఎక్కడ సంతోషంగా ఉంటే అక్కడే కదా నువ్వు ఉండాలని మేము కోరుకుంటాం. రేపు ఉదయాన్నే మొదటి బస్సుకి నేను ఎక్కిచ్చేస్తాను, నన్ను కూడా రమ్మంటావా కిట్టమ్మ అని అనగానే వద్దు చిన్నన్న, నీకు ఈ ఊర్లో చాలా పనులుంటాయి, అవసరమైతే వద్దులే, సరేనా, నేను ఉదయం వెళ్ళిపోతాను అని చెప్పేసి అనగానే గట్లని కిట్టమ్మ, ఈ పొద్దైనా నా చేతితోటి నీకు రకరకాల వంటలన్నీ వండి పెడతాను, రా కిట్టమ్మ అని తన పిన్ అయితే తీసుకొని లోపలికైతే వెళ్ళిపోతుంది. మరోపక్క ఇక్కడ ఉన్న వాళ్ళెవరికి కూడా ఇంట్లో మురారి కనిపించడు కదా, ఒక పక్క ముకుంద కనిపించకపోవటంతో అందరూ కంగారు పడిపోతూ ఉంటారు, అంతా టెన్షన్ పడిపోతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా మార్నింగ్ అయితే అవుతుంది. భవానీదేవి కూడా అప్పుడే ఇంటికి చేరిపోతుంది. అందరూ కూడా భవానీదేవికి ఒక పక్క ఇద్దరూ కనిపించటం లేదని అనగానే భవానీదేవికి సైతం అనుమానం అనేది పెరిగిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మార్నింగ్ అవ్వంగానే పెద్దపల్లి ప్రభాకర్ కృష్ణకు బస్ అయితే ఎక్కిచ్చేస్తారు. కృష్ణ బాయ్ చెప్పేసేసి మేము కూడా పని చూసుకొని రెండు రోజుల్లో బయలుదేరుతాంలే అమ్మ కిట్టమ్మ, నువ్వేం కంగారు పడద్దు అని చెప్పేసి వాళ్ళైతే బండి అయితే ఎక్కిచ్చేస్తారు. కృష్ణ తీరా ఇంటికైతే వస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కృష్ణ వచ్చేస్తుందని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటారు. ఒక్కసారిగా కృష్ణ ఇంటికి వస్తుంది. కృష్ణ అలా ఇంటికి వచ్చిందో లేదో పోలీసులు వచ్చేస్తారు. పోలీసు వాళ్ళతో పాటు ముకుంద కూడా వచ్చేస్తుంది. అందరూ స్టన్ అయిపోతారు, ఏం జరగబోతుందా అని చెప్పేసేసి. ఒక్కసారిగా కృష్ణ, అవును ఇదేంటిది, మన ఇంటికి పోలీస్ వాళ్ళు వచ్చారు, అసలు ఏం జరిగింది అని చెప్పేసేసి కృష్ణ కంగారు పడిపోతూ ఉంటుంది. అదేంటమ్మా ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు, ఇంతకీ నువ్వెవరు అని పోలీసులు అడగగానే నేను ఏసీపీ సార్ భార్యని, నా పేరు కృష్ణవేణి అని అనగానే ఓహో మీ ఆయనేనా, గత మూడు రోజులుగా కనిపించింది అని చెప్పేసి అనగానే ఏంటి ఏసీపీ సార్ కనిపించడం లేదా అని చెప్పేసి కృష్ణ షాక్ అయిపోయి భవానీదేవి వైపు చూస్తుంది. భవానీదేవి ఏమీ సమాధానం చెప్పుకోకుండా అలానే మౌనంగా ఉండిపోతూ ఉంటుంది. ఏం జరుగుతుంది ఇంట్లో, నాకు అర్థం కావటం లేదు, మురారి కనిపించకపోవడం ఏంటి అని చెప్పేసేసి కృష్ణ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయితే అప్పుడు పోలీసులు అంటూ ఉంటారు, మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా?
అనుమానం ఉంటే చెప్పండి అని అనగానే అప్పుడు భవానీదేవి అంటుంది, మాకు ఎవరి మీద అనుమానం లేదు ఇన్స్పెక్టర్ గారు, మా మురారి ఆచూకీ చెప్తే చాలు అని చెప్పేసి అనగానే అప్పుడు ముకుంద నాకుంది అని చెప్పేసి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు ముకుంద నువ్వు అని చెప్పేసేసి మన కృష్ణ గట్టిగా అడంగానే ఆ ఇంట్లో వాళ్ళందరూ అంటూ ఉంటారు, తనని ఒకప్పుడు ముకుందాన్ని పిలిచేవాళ్ళం కృష్ణ, కానీ ఇప్పుడు మీరా అని పిలవడమే కరెక్టు, నువ్వు ముకుందాన్ని పిలవకు అని మధు అనగానే ఇంతకాలం తెలియక మీరా అని పిలిచాను మధు, ఇది నిజంగానే ముకుంద అన్న నిజాన్ని మీ అందరికీ నేను చెప్పలేకపోతున్నాను అని మనసులో కృష్ణ అనుకుంటూ ఉంటుంది. ఇన్స్పెక్టర్ గారు, నాకు కృష్ణవేణి మీదే నాకు అనుమానంగా ఉంది, తినని ఒకవేళ అరెస్టు చేస్తే సరిపోతుందేమో కదా అని చెప్పేసి అనగానే కృష్ణ షాక్ అయిపోతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా, మీరా ఏం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా? భర్త కనిపించడం లేదని విలవిలలాడిపోయి తన పుట్టింటి నుంచి ఏమీ తెలియకోకుండా వచ్చిన అమ్మాయిని పట్టుకొని మురారికి కనిపించకపోవటానికి తనే కారణమని నువ్వు అసలు ఎలా చెప్తావు? అయినా ఎవరైనా సరే భర్తను కనబడుకోకుండా దాచిపెడతారా అని చెప్పేసేసి అందరూ కూడా అంటూ ఉంటే ఏమో తెలీదు, ఎందుకంటే ఇప్పుడు నేను తల్లిని కదా, మరొకసారి ఇక తండ్రి ఎవరు అన్న విషయం మీ అందరికీ తెలిసిందే, కృష్ణకి ఈ విషయాలన్నీ ముందుగా తెలిసే, ఇక బిడ్డ తండ్రిని కోపంతో దూరం చేసిందేమో ఎవరికి తెలుసు అని చెప్పేసి అనగానే అప్పుడు భవానీదేవి అంటుంది, ఇన్స్పెక్టర్ గారు ఇంట్లో ఎవరికి ఎవరి మీద అనుమానాలు లేవు, మీకు తెలిస్తే మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీరు బయలుదేరండి అని చెప్పేసి అనగానే అలాగేనమ్మా సరే అయితే అని చెప్పేసేసి పోలీస్ ఇన్స్పెక్టర్లు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే అందరూ కూడా ముకుందని ఏం మాట్లాడుతున్నావు ముకుందా నువ్వు అని చెప్పేసి అనగానే, అవును నేను కడుపుతో ఉన్నాను, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మురారి, ఇక మురారికి నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి అయినప్పుడు కృష్ణకు నచ్చదు కదా, అందుకనే కృష్ణ దూరం చేసిందేమో అని చెప్పేసేసి ముకుంద కృష్ణ మీద నిందలు వేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అసలు సరోగసి అన్న మాట చెప్పుకోకుండా మురారి తప్పు చేశాడు, మురారి మూలాన నేను తల్లిని అయ్యాను అన్న ముకుంద మాటలు విని కృష్ణకు నోట మాట రాదు, ఏం చేయాలో అస్సలు అర్థం కాదు. ఈ రకంగా కృష్ణ ఒక్కసారిగా మళ్ళీ సొమ్మసిల్లి కుప్పకూలి పడిపోతుంది. ఇక వెంటనే అందరూ కూడా కృష్ణ కృష్ణ లే కృష్ణ అని చెప్పేసేసి ముఖం మీద నీళ్లు కొట్టి కృష్ణకు వాటర్ ఇచ్చి ఫస్ట్ నువ్వు కూల్గా ఉండు, పీస్ఫుల్గా ఉండు, రెస్ట్లో ఉండు అని చెప్పేసి అందరూ కృష్ణను వేరే రూమ్కి వచ్చి కూర్చోపెడతారు. ఒక్కసారిగా ఇంట్లో ఉన్న పరిస్థితులన్నీ తలుచుకొని కృష్ణ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏసీపీ సార్ ఏమైపోయారు, ఏసీపీ సార్ ఎక్కడికి వెళ్ళిపోయారు? ఈ ముకుంద వచ్చేసేసి పచ్చి అబద్ధాలు చెప్తుంది, మిమ్మల్ని సొంతం చేసుకోవటం కోసం ఏవేవో ప్లాన్లు వేస్తుంది, నాకు చాలా టెన్షన్గా ఉంది ఏసీపీ సార్, మీరు ఎక్కడ ఉన్నారా అన్నది అని చెప్పేసేసి కృష్ణ భయపడిపోతూ కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ముకుంద వాళ్ళ అన్నయ్య దేవ్ ఉంటాడు కదా, జైలుకు వెళ్ళాడు. అతను జైలు నుంచి బయటకు వచ్చి మురారిని వచ్చేసేసి కిడ్నాప్ అయితే చేసేస్తాడు. మురారిని కిడ్నాప్ చేసి తాళ్ళు చెడతో కట్టేస్తూ ఉంటాడు. అయితే ఒక్కసారిగా ముకుంద దగ్గర నుంచి దేవ్కి ఫోన్ వస్తుంది. ఆ చెప్పు ముకుంద అని అనగానే, ఆ మురారి సేఫ్గానే ఉన్నాడా అని చెప్పేసి అనగానే, సేఫ్గానే ఉన్నాడు, కానీ కాళ్ళు చేతులు కట్టేయాలి కదా అని అంటూ ఉంటే, అబ్బా మరీ గట్టిగా కట్టద్దు, ఎందుకంటే నా ప్రాణమని నీకు తెలుసు కదరా అన్నయ్య, అందులోనూ కూడా మురారికి ఫుడ్ పెట్టు, నీరసం అస్సలు అయిపోకూడదు అని చెప్పేసి అనగానే, నువ్వు చెప్పినట్టు చేస్తే ఆ మురారి జీవితంలో నిన్ను పెళ్లి చేసుకోవటానికి కొంచెం కూడా ఒప్పుకోడు, ముందుకు రాడు. నా స్టైల్లో నేను ఇస్తానులే, దెబ్బకు నిన్ను తీసుకొని వస్తే రేపు ఉదయాన్నే నీ మెడలో మూడు ముళ్ళు కట్టేస్తాడు, నిన్ను భార్యని చేసుకుంటాడు. కన్నా బుజ్జి అంటే పనులు అవ్వవు ముకుందా అని అనగానే, ఏమోరా కానీ మురారిని మాత్రం హర్ట్ చేయొద్దు, మురారిని ఏమాత్రం ఇబ్బంది పెట్టద్దు అని చెప్పేసి అనగానే, అవన్నీ నేను చూసుకుంటానులే అని చెప్పేసేసి ముకుంద ఫోన్ని కట్ చేసేస్తాడు. అప్పుడు దేవ్ అంటూ ఉంటాడు, చూడు మురారి, నీ ఇంట్లో ఉన్నది మీరా అనుకొని సరోగసికి ముందుకు వెళ్ళావు, కానీ తను మీరా కాదు, నా చెల్లెలు ముకుంద. నా చెల్లెలు చచ్చిపోతుందా? అసలు అదంత పిరికిది అనుకుంటున్నావా? నిన్ను సాధించటం కోసం, నీ ప్రేమను గెలుచుకోవటం కోసం ముకుందలా చచ్చి మీరాలాగా మొహాన్ని మార్చుకొని మళ్ళీ నీ జీవితంలోకే అడుగుపెట్టింది. కానీ ఈసారి నా చెల్లెలు చాలా తెలివితోటి ఆలోచించింది కాబట్టే ఇప్పుడు తన కడుపులో నీ బిడ్డ పెరుగుతుంది అని చెప్పేసి అనగానే, నా బిడ్డ కాదు, కృష్ణ నాకు పుట్టబోయే బిడ్డ అని అనగానే, ఇంకా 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 అంత పిచ్చోళ్ళలాగా ఎలా నమ్ముతున్నారు? నా చెల్లెలంటేనే కుట్రలకు కేర్ ఆఫ్ అడ్రస్. అటువంటి ముకుంద కడుపులో కృష్ణ బిడ్డను మొయ్యటానికి నా చెల్లెలు నీ కంటికి ఏమైనా పిచ్చిదానిలా కనిపిస్తుందా? పెళ్లి కాకన్నట్టు అందరి ముందు ఉన్న ముకుంద గర్భాన్ని తన దీంట్లోకి ఎందుకు ప్రవేశపెట్టుకుంటుంది? పిచ్చోడా, తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు తల్లి ముకుంద అయితే తండ్రివి నువ్వు. కృష్ణకి ఆ పుట్టబోయే బిడ్డకి ఎటువంటి సంబంధమో, ఎటువంటి డిఎన్ఏ మిక్స్ కాలేదు. కృష్ణ డిఎన్ఏనంతటినీ పక్కన పెట్టించింది. కాబట్టి పుట్టబోయే బిడ్డకి లీగల్గా నువ్వే తండ్రివి అవుతావు. నువ్వు ముకుంద మెడలో తాళి కట్టినా కట్టకపోయినా బిడ్డకు తల్లిదండ్రులు ఇద్దరు కూడా మీరే అవుతారు. నీ ఫ్యూచర్ని ముందుగా ఆలోచించుకొని ముకుంద కోర్టు కేసులని అక్కడికని ఇక్కడికని వెళ్ళి తిరక్కోకముందే ముకుందను చక్కగా సైలెంట్గా మూడు ముళ్ళు వేసేసావనుకో, పుట్టబోయే బిడ్డకు తండ్రి నువ్వు, తల్లి ముకుంద అని పరిచయం చేసుకోవచ్చు. కాదు కూడదని అనుకున్నావే అనుకో, ఇంకా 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 నా చెల్లెల్లో విశ్వరూపాన్ని అంతటినీ బయటపెట్టిందనుకో, చూస్తూ ఉండటం చాలా కష్టం. కాబట్టి నీకు నేను ఎటువంటి థర్డ్ డిగ్రీ ఇవ్వటం లేదు. నువ్వు నా చెల్లెల మెడలో మూడు ముళ్ళు కడతానని ఒప్పుకో, నా చెల్లెల్ని ఇక్కడికి తెప్పిస్తాను, ఇక మీ ఇద్దరికి నా చేతుల మీద పెళ్లి జరిపిస్తాను అని అనగానే, షటప్, అది చచ్చినా జరగదు. ఈ జన్మకే కాదు ఏ జన్మలోనూ కూడా ముకుంద నాకు భార్య కాలేదు, కాదు కూడా. నేను ప్రేమించినది, మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకున్నది కేవలం నా భార్య కృష్ణని. కృష్ణకు నేను కలలో కూడా అన్యాయం చెయ్యను. కేవలం కృష్ణ మాత్రమే నా భార్య అని చెప్పేసేసి మురారి గట్టిగా ఆక దేవ్తో అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడు దేవ్ అంటూ ఉంటాడు, ఓహో నీ భార్య నీ ప్రాణమా? ఇప్పటిదాకా నిన్ను ఎన్నో అడుగుతుంటుంటే పెళ్ళికి ఒప్పుకోవటం లేదు. ఎక్కడ స్విచ్ ఉందా అనుకుంటున్నాను. నీ పెళ్ళం దగ్గర ఉంది స్విచ్, నాకు బాగా తెలుసులే. అంటే కృష్ణ ప్రాణాన్ని తీసేస్తున్నా, కృష్ణను చంపేసినా నువ్వు ముకుంద మెడలో తాళి కట్టవా చెప్పు అని అనగానే, ఒరే దేవ్ ఏం మాట్లాడుతున్నావురా? నా భార్య ప్రాణాలు తీసేస్తానని నన్ను భయపెడుతున్నావా? నా భార్య ప్రాణాలు తీసేస్తే నేను ముకుందని పెళ్లి చేసుకొని లైఫ్ లాంగ్ సంతోషంగా ఉంటానని అనుకోవటం నీ పిచ్చితనం. నువ్వు ఎన్ని చేసినా నా పక్కన కేవలం కృష్ణ మాత్రమే భార్యగా ఉంటుంది తప్ప మరొక అమ్మాయి వస్తే నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నా గుండె ఆగిపోవటం ఖాయం. నేను కూడా చచ్చిపోతాను కృష్ణ లేకపోతే, అంతే తప్ప కృష్ణ కోసం నేను మరో తప్పులు చెయ్యను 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 అని అనగానే, సర్లే నీకు ఈ డోస్ సరిపోలేదని నాకు బాగా అర్థమైంది, కానీ ఇంకా ఇంకా డోస్ని పెంచుతూనే ఉంటాను అని చెప్పేసేసి రేపు ఉదయానికల్లా నేను తొమ్మిదింటికి ముద ముహూర్తం పెట్టాను. ఆ తొమ్మిదింటి ముహూర్తానికి నువ్వు తాళి కట్టేటట్టు, నా చెల్లెలను నువ్వు పెళ్లి చేసుకునేటట్టు ఏర్పాట్లు చేస్తున్నాను. నువ్వు ఏ ఇప్పుడు ఒప్పుకోకపోవచ్చు, కానీ తెల్లారేసరికి నీ అంతట నువ్వే ముకుంద మెడలో మూడు ముళ్ళు కట్టడానికి ఒప్పుకుంటావు. ఈ దేవుతో పెట్టుకుంటున్నావు, జాగ్రత్త అని చెప్పేసి దేవుకి దేవ్ మురారికి ఈ రకంగా అయితే ఇక టెన్షన్ పెట్టిస్తూ ప్లాన్లు వేస్తూ ఉంటాడు. కృష్ణను హర్ట్ చేస్తే తప్ప మురారి ముకుందను పెళ్లి చేసుకోడు అని చెప్పేసి బలవంతంగా అయినా పెళ్లి చేయించాలి అని చెప్పేసేసి దేవైతే పక్కాగా ప్లాన్ చేస్తాడు. ఒక పక్క శ్రీనివాసరావు గారు వచ్చేసేసి, ఏం చేస్తున్నావమ్మా ఏం చేస్తున్నావమ్మా నువ్వు? ఏదైనా జరిగిన తర్వాత నువ్వే అని తెలిస్తే ఆ కుటుంబం నిన్ను క్షమించదు. ఇవన్నీ ఎందుకో నాకు చాలా భయంగా ఉంది. ఎక్కడో దొరికిపోతావేమోనని కంగారుగా ఉంది. నీతో మాట్లాడాలి, ఒకసారి ఇంటికి రామ్మా అని అనగానే, అబ్బా అక్కడ అన్నయ్య టెన్షన్ లేకుండా నేను టెన్షన్ లేకుండా ఉన్నాను. ఇక ఈ నాన్న మూలన దొరికిపోయేటట్టు ఉన్నాను. అర్జెంటుగా నాన్నని ఈ ఊరు దాటించేసి ఎక్కడికైనా పంపించేయాలి, అప్పుడే ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పేసేసి నేను ఇంటికే వస్తున్నాను నాన్న, నువ్వు రెడీగా లగేజ్ అంతా పట్టుకొని ఉండు అని చెప్పేసి ముకుంద అయితే ఫోన్ కట్ చేసేసి వాళ్ళ నాన్న కోసం బయలుదేరుతుంది. అయితే ఇంట్లో ఉన్న పరిస్థితులన్నీ చూసిన తర్వాత ముకుంద మీద అనుమానం వస్తుంది కదా కృష్ణకు. సో ముకుంద పని ఉందని, నేను హాస్పిటల్కి వెళ్తున్నానని, నా మీద నా కడుపులో బిడ్డ మీద ప్రేమ లేనప్పుడు నాతో ఎవరూ రావాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పేసి ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తూ హాస్పిటల్కి అని చెప్పేసి తన తండ్రి ఇంటికైతే బయలుదేరుతుంది.
అనుమానం వచ్చిన కృష్ణ ఎవరికీ తెలియకోకుండా ముకుంద ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది అని తెలుసుకుందామని వెళ్తే శ్రీనివాసరావు గారితోటి, చూడు రేపు ఉదయం మురారి నా మెడలో తాళి కట్టేస్తున్నాడు నాన్న, కన్న కూతురు పెళ్లి చూడాలనుకుంటే రేపు ఉదయం దాకా ఉండు, లేకపోతే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఎందుకంటే దేవన్నయ్య నన్ను మురారిని ఒకటి చేస్తాడని నమ్మకం నాకుంది. ఇదిగో నీ ముఖంలో కంగారు టెన్షన్ చూస్తుంటుంటే అనుమానం రాని వాళ్ళకు కూడా అనుమానం వచ్చేటట్టుంది, నువ్వేదో తప్పు చేస్తున్నావని చెప్పేసేసి దయచేసి నా పెళ్లి చూడకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపో నాన్న, వెళ్ళిపో అని చెప్పేసేసి చెప్తూ ఉంటే అప్పుడు కృష్ణ అక్కడ దాకా వెళ్ళి, ఏంటి రేపు ఉదయం నా భర్తకు ఈ ముకుందకు పెళ్ళా, నా భర్తను నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావా, ఎలా చేసుకుంటావో ఏ రకంగా చేసుకుంటావో నేను కూడా చూస్తాను అని చెప్పేసేసి కృష్ణ అనుకుంటూ ఉంటుంది. ఇలా అనుకుంటూ ఉన్న కృష్ణ మళ్ళీ ముకుంద ఎక్కడ కనిపిస్తుందా అని చెప్పేసేసి ఇక గబాగబా బయటకైతే వచ్చేస్తుంది. వచ్చేసిన వెంటనే ఆటో ఎక్కిపోదాం అనుకున్నప్పటికీ మళ్ళీ కృష్ణకు తల తిరగటం మొదలవుతుంది. ఇలా మళ్ళీ రోడ్డు మీద పడిపోతూ ఉండగా ఒక్కసారిగా కృష్ణను పడిపోకుండా పట్టుకుంటుంది పరిమళ. ఇక వెంటనే కృష్ణ ఏమైంది నీకు, ఆటో అని చెప్పేసేసి ఆటోలో కూర్చోబెట్టి పరిమళ కృష్ణను హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ఇక వెంటనే అప్పుడు కృష్ణ, నేను తల్లిని కాకపోవటం పక్కన పెడితే ఇప్పుడు మీరాకి సరోగసిని చేసేశారు, ఇప్పుడు నేను చాలా నరకం అనుభవిస్తున్నాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అదంతా సరే, నీ హెల్త్ కండిషన్ ఒకసారైనా చెక్ చేసుకున్నావా? ఆ రోజు నీ గర్భసంచి నార్మల్ స్టేజ్లో లేదు, సర్జరీ చేయాలి అని అన్నాం, అది చెయ్యకపోవటమే మూలానేమో నువ్వు ఇలా ఎప్పుడు పడితే అప్పుడు కళ్ళు తిరిగి పడిపోతున్నావు. ఒకసారి నేను స్కాన్ చేస్తాను, తర్వాత ఈ ఇంటికి పంపిస్తాను. కష్టాలు అనేవి ఉంటాయి, వాటిని ఎదుర్కొని పరిష్కారాలు కావాలి అంటే మనం అనుకునే వాళ్ళం ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా కష్టాలను అధిగమించడానికి ఏదో రకంగా ప్రయత్నాలు చేయొచ్చు. నువ్వు ఇంకా ఇంకా ఇలా టెన్షన్ పడిపోతూ ఉంటే ఎలా కృష్ణ? మురారి ఎక్కడున్నాడో తెలుసుకోవాలంటే నువ్వు హెల్తీగా ఉండాలి కదా. ఆయన ఒక పావు గంట స్కాన్, దానికి ఎందుకని చెప్పేసేసి ఓ పెద్ద కొంపలు మునిగిపోయినట్టు ఇలా ప్రవర్తిస్తున్నావు, నువ్వు కూడా ఒక డాక్టర్వే కదా అని చెప్పేసి పరిమళ కృష్ణకు ట్రీట్మెంట్ చేస్తూ స్కానింగ్ అయితే తీస్తుంది. స్కానింగ్ తీసిన తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఓ my God Krishna, ఆ రోజు నార్మల్గా లేదు అని అనుకున్నాం, కానీ ఆ దేవుడు దయమూలాన ఇప్పుడు నువ్వు నిజంగానే తల్లివి కాబోతున్నావు అనే శుభవార్తను చెప్పంగానే కృష్ణకు ఎక్కడ లేని ఆనందం, సంతోషం, ఆనంద బాష్పాలు. మరో పక్క తిను తల్లి అయింది. ఉదయం తొమ్మిది గంటలకు మురారిని దాచిపెట్టి ముకుందకు పెళ్లి. ఆ పెళ్లిని ఎలా ఆపుతుంది, ఎలా క్యాన్సిల్ చేస్తుంది, తను మీరానే కాదు ముకుంద అనే నిజాన్ని తన ఫ్యామిలీ అందరి ముందు కృష్ణ ఏ రకంగా బయట పెట్టబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్.